ఓం నమో వెంకటేశాయ. ఇది తిరుమలకు సంబంధించిన వార్త, అందరికీ భక్తులందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తులున్నారు. ఒక్కసారైనా స్వామివారిని దర్శించుకున్న, ఆయన ఆశీర్వాదం తీసుకున్న తమ జన్మ ధన్యమైనట్టే అని అందరూ భావిస్తారు. సో అలా ఎవరైతే వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారో వాళ్ళందరికీ టీటీడీ ఒక శుభవార్త అందిస్తుంది. అదేంటంటే, ఎవరైనా నూతనంగా వివాహం చేసుకుంటే ఆ వధూవరులకు శ్రీవారి అక్షింతలు నేరుగా వారి ఇంటికి పంపిస్తారు. శ్రీవారి దీవెనలతో అక్షింతలు, కుంకుమ, అలాగే కంకణం, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పద్మావతి అమ్మవార్ల ఫోటోలను కూడా వాటితో పాటు పంపిస్తుంది. అలాగే కళ్యాణ సంస్కృతి పుస్తకంతో పాటు శ్రీవారి ఆశీర్వచనాలు పంపిస్తుంది టీటీడీ. ఎవరైతే వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారో వారు తమ శుభలేఖలను టీటీడీకి పంపించాల్సి ఉంటుంది. ప్రతి ఏటా దాదాపుగా లక్షలాదిగా వారికి శుభలేఖలు అందుతున్నాయి. వారందరికీ మేము అక్షింతలతో పాటు ఈ మొత్తం శ్రీవారి ప్రసాదాన్ని పంపించడం జరుగుతుందని టీటీడీ చెప్తోంది. నూతన వధూవరులు కోటి ఆశలతో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. అంతటి విశిష్టమైన వివాహ మహోత్సవానికి శ్రీవారి ఆశీస్సులతో కూడిన అక్షింతలు అందితే అంతకన్నా అదృష్టం ఏముంటుంది నిజంగా చెప్పండి. ఈ మహత్తర అవకాశాన్ని ప్రతి భక్తులకు కల్పిస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం. దీనికోసం భక్తులు ఏం చేయాలంటే, ఎవరింట్లో అయితే వివాహం అవుతుందో ఆ కుటుంబ సభ్యులు శ్రీవారికి తమ పూర్తి చిరునామాతో ముందుగా శుభలేఖలు పంపించాల్సి ఉంటుంది. హిందూ సమాజంలో గృహస్థు ధర్మం చాలా ముఖ్యమైనది. అందుకే కళ్యాణంలో వధూవరులకు ముందుగా కంకణం కడతారు. ఉపద్రవాల నుండి రక్షించే ఈ రక్షణ బంధ కంకణాలను వరుడు కుడి చేతికి, వధువు ఎడం చేతికి కడతారు. కోసం శ్రీ పద్మావతి అమ్మవారి దగ్గర ప్రత్యేక పూజలు చేయించిన తర్వాత ఈ కుంకుమ అలాగే కంకణధారణ చేసిన ఈ కంకణాలను భక్తులకు పంపిస్తారు. హిందూ సాంప్రదాయ వివాహాల్లో చివరి ఘట్టంగా పెళ్లిలో తలంబ్రాలు పోసే ఆచారం ఉంటుంది. నవదంపతులకు సకల మంగళాలు కలగాలని, సత్కర్మలు పెంపొందాలని, దాంపత్యం ఫలప్రదం కావాలని, భార్యాభర్తలు పరస్పరం ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ఒకరికొకరు ఇష్టంగా ఉండాలని, వారికి సిరి సంపదలు కలగాలని ఆశిస్తూ శ్రీవారి అక్షింతలను వధూవరులకు పంపిస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం. అలాగే నూతన వధూవరులకు ఈ వివాహ వ్యవస్థ గురించి తెలియజేసేందుకు కళ్యాణ సంస్కృతి పేరుతో ఒక పుస్తకాన్ని కూడా టీటీడీ అందిస్తుంది. దీంతో పాటు శ్రీ వెంకటేశ్వరుడు, శ్రీ పద్మావతి అమ్మవారి ఫోటోలతో కూడిన పత్రికలను కూడా టీటీడీ పంపిస్తుంది. దీనికోసం తిరుపతిలోని పరిపాలనా భవన్లో ఉన్న పోస్ట్ ఆఫీస్ నిరంతరం సేవలు అందిస్తూ ఉంటుంది. వారికి రెగ్యులర్గా ఇలాంటి శుభలేఖలు వస్తాయి. అలాగే వారు వాటిని చూసి అవి టీటీడీ అధికారులకు అందించి మళ్ళీ ఆ చిరునామా అంతా సేవ్ చేసుకొని వారి దగ్గర నుంచి వచ్చే ప్యాకేజ్ అంటే అక్షింతలు, అలాగే పుస్తకం, అలాగే ఫోటోలు అన్నీ కలిపి మళ్ళీ ఏ అడ్రస్ నుంచి వచ్చిందో వారికి అదే చిరునామాతో మళ్ళీ జాగ్రత్తగా పంపేలాగా పోస్టల్ అధికారులు సేవలు అందిస్తూ నిరంతరం బిజీ బిజీగా ఉంటున్నారు. అయితే ఇవన్నీ ఎలా పొందాలి అనుకుంటున్నారా? శ్రీవారి ఆశీస్సులు పొందాలి అనుకునేవారు తమ పూర్తి చిరునామాతో కార్యనిర్వహణాధికారి టీటీడీ పరిపాలన భవనం అనే దానికి ఈ అడ్రస్ ను పంపించాలి. ఏటీ రోడ్ తిరుపతిలో ఉంటుంది. దీని పిన్ కోడ్ నెంబర్ వచ్చి five one seven five zero. So ఎవరైతే వివాహం చేసుకుని శ్రీవారి ఆశీస్సులు పొందాలనుకుంటున్నారో వారందరూ ఈ చిరునామాకు తమ శుభలేఖలను పంపించాల్సి ఉంటుంది. పూర్తి వివరాలకు కాల్ సెంటర్ నెంబర్ కూడా ఉంది. One double five two five seven number call చేసి పూర్తి వివరాలు మనం సేకరించవచ్చు. సో ఈ ఏడాది మూడవ తర్వాత ఎవరైతే పెళ్లి ముహూర్తాలకు సిద్ధమవుతున్నారో వారందరూ ఖచ్చితంగా శ్రీవారి ఆశీస్సులు కావాలనుకుంటే ఈ చిరునామాను సేవ్ చేసుకొని వారికి తమ శుభలేఖలు పంపిస్తే ఖచ్చితంగా వారికి ఆ ముహూర్తం సమయానికంటే ముందుగా పంపిస్తేనే ఆ సమయానికి మనకి అక్షంతలు కానీ శ్రీవారి ప్రసాదం కానీ చేరుకోగలుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరైతే ఇది కావాలనుకుంటున్నారో వెంటనే ప్రయత్నించండి.